Hello everyone, welcome back to our channel pr_collections అండి. మళ్ళీ కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఈరోజు వచ్చేసి మంచి కట్ వర్క్ lace sarees అలాగే designer sarees చూపిస్తాను, ఒకసారి చూసేదేయండి. ఫస్ట్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి మంచి బెనారసి జరీ పైతానీ వేవింగ్ శారీ అనమాట. జాల్ డిజైన్ వేవింగ్ వస్తుంది all over the saree. Price వచ్చేసి 2499 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేయాలనుకుంటే వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఇన్స్టాగ్రామ్ పేజ్ స్క్రీన్ షాట్ కూడా పెడుతున్నాను. అలాగే మీకు వాట్సాప్ చాట్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, అక్కడికి వెళ్ళి ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. వచ్చేసి మంచి విస్కాస్ జార్జెట్ హ్యాండ్ డైడ్ అండి, విత్ గోల్డ్ జెరీ వేవింగ్ వస్తుంది. మొత్తం రిచ్ వేవింగ్ పళ్ళు వస్తుందండి. Embroidery and sequence work lace border వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు మంచి contrast embroidery sequence work blouse వస్తుంది అనమాట. అంటే రెగ్యులర్గా మీకు దాంట్లో రన్నింగ్ బ్లౌజ్ వస్తూ ఉంటుంది కదా, అట్లా కాకుండా మీకు మంచి వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట. దాన్ని మీరు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అండి, దేనికనే కదా, అన్ని రకాల శారీస్కి యూజ్ చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి ఇలా ఈ పర్పస్లో చాలామంది ఇట్లా అడుగుతున్నారనమాట, కొంచెం వర్క్ బ్లౌజ్ ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళ కోసం, ప్లస్ కట్ వర్క్ sarees బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళ కోసం అని చెప్పేసి 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఆర్డర్ చేయాలనుకున్న వాళ్ళు నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఇన్స్టాగ్రామ్ పేజ్ స్క్రీన్ షాట్ కూడా ఇస్తున్నాను. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. అలాగే ఆఫ్లైన్ షాప్ కూడా లేదు. ఆర్డర్ చేయాలనుకున్నట్లయితే వాట్సాప్కి కానీ మీరు ఇన్స్టాగ్రామ్ కానీ స్క్రీన్ షాట్ పెడితే నేను రిప్లై ఇస్తానండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా అంటే చాలా మంచి కలెక్షన్ చూపించాను. చాలా మెంబర్స్ కిడ్స్ కలెక్షన్ అడుగుతున్నారండి. చాలా కిడ్స్ కలెక్షన్ ఆల్రెడీ వీడియో నేను రీసెంట్గా కూడా అప్లోడ్ చేస్తాను. ఇంతకుముందు వీడియో కూడా కిడ్సే అనమాట. Kids lehengas, kids long frocks, kids collection upload చేశాను. అలాగే పెద్దవాళ్ళకు లెహంగాస్ కలెక్షన్ కూడా అడుగుతున్నారు, అవి కూడా నేను అప్లోడ్ చేశానండి. మీకు ప్రీవియస్ వీడియోస్ చెక్ చేస్తే మీకే అర్థమైపోతుంది. చాలా మంచి మంచి కలెక్షన్ అవైలబుల్గా ఉందన్నమాట. మంచి బడ్జెట్లో క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ, ఇవన్నీ original videos and original pics అనమాట. మీకు కంపల్సరీ ప్రొడక్ట్ రీచ్ అవుతుందండి. విత్ ఇన్ 10 వర్కింగ్ డేస్లో రీచ్ అయిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. దీని ప్రైస్ వచ్చేసి 2799 ఫ్రీ షిప్పింగ్ అనమాట. మంచి soft Paithani saree with beautiful half and half concept వస్తుంది అనమాట. అంటే లాంగ్ పెద్ద బార్డర్ వస్తుంది, మంచి మునియా బార్డర్ వస్తుందండి బోత్ సైడ్. అలాగే స్కలాప్ బార్డర్ కూడా వస్తుంది. ఇప్పుడు స్కలాప్ బార్డర్స్కి చాలా ట్రెండ్ నడుస్తుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. మంచి బేబీ పింక్ శారీ అనమాట. బేబీ పింక్ లవర్ చాలామంది ఉంటారు కదా. బెనారసి జరీ టిష్యూ పైతానీ silk saree అండి. 2600 free shipping. And next వచ్చేసి ఇదండి. ఇది మీకు saree with stitched blouse 2899 plus belt కూడా వస్తుందన్నమాట. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఇది వచ్చేసి మంచి viscose crepe georgette silk saree అండి. All over floral weaving design వస్తుంది అండ్ మంచి స్కలాప్ బార్డర్స్ వస్తాయండి. బయట మీరు లేస్ తీసుకుంటేనే చాలా ఎక్కువ పడుతుందండి. మీకు లేస్తో పాటు శారీ ప్రీమియం క్వాలిటీ ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఎక్కడ దొరకదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఇది వచ్చేసి మంచి 1899కే మీకు బెనారసి పట్టు శారీ స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుందన్నమాట. చెప్పండి, అసలు బ్లౌజ్ స్టిచ్చింగ్కే మినిమం 700 to 1000 తీసుకుంటున్నారు, ఏం ప్యాటర్న్స్ పెట్టకుండానే. మేము ఇంత మంచిగా స్టిచ్ చేసి మీకు 1899లో శారీ విత్ స్టిచ్డ్ బ్లౌజ్ ఇస్తున్నామంటే అర్థం చేసుకోవచ్చు. ఇది మంచి బెనారసి పట్టు శారీ, మంచి ఎలిగెంట్ వేవింగ్ వస్తుందండి. Flower weaving all over the saree and weaving border both side వస్తుందన్నమాట. రిచ్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, మళ్ళీ రీస్టాక్ అయింది. సో ఆర్డర్ మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి మీకు స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుందండి. 2800 saree with stitched blouse వస్తుంది. మీకు ఒరిజినల్ పిక్ కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఒరిజినల్ పిక్ అనమాట, కస్టమర్ రివ్యూ పిక్. మంచి tussar silk saree పైన సాలిడ్ కలర్ ఎంబ్రాయిడరీ వస్తుందండి, విస్కాస్ థ్రెడ్ వర్క్. అలాగే పెయిడ్ విత్ టస్సర్ బ్లౌజ్ వస్తుందండి, same colour and hand work వస్తుంది మీకు నెక్కి. బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్కి మంచి కింద కట్ వర్క్ బార్డర్ వచ్చింది, అదే వస్తుందన్నమాట. 2800 ఫ్రీ షిప్పింగ్ అండి, శారీ విత్ స్టిచ్డ్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇవి వచ్చేసి మీకు వితౌట్ లేస్ వచ్చేసి 1399, విత్ లేస్ వచ్చేసి 1699 ఫ్రీ షిప్పింగ్ అనమాట. Soft silk saree with copper and golden zari వస్తుంది అనమాట. అలాగే రిచ్ పళ్ళు వస్తుంది అండ్ బ్యూటిఫుల్ మోటివ్స్ వస్తాయండి ఆల్ ఓవర్ శారీ. అలాగే ఎలిగెంట్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి. మంచి 3 జరీ యూజ్డ్ ఇన్ the ఇందులో యూజ్ చేసామన్నమాట. ప్రీమియం క్వాలిటీ, ఇవన్నీ original videos and original pics అండి. కంపల్సరీ ప్రొడక్ట్ రీచ్ అవుతుంది. చూడండి ఎంత మంచిగా ఉందో. మీకు వితౌట్ లేస్ కావాలంటే వితౌట్ లేస్ అవైలబుల్గా ఉంది, విత్ లేస్ కావాలంటే విత్ లేస్ అవైలబుల్గా ఉందన్నమాట. ఆర్డర్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. మీరు కావాలంటే ఇంకా అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, ఆర్ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా మీరు ఫాలో అయిపోవచ్చు. అండ్ నేను వాట్సాప్లో అయితే అన్ని అప్డేట్స్ పెడుతూ ఉంటాను. జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. కానీ మెమొరీ ఇష్యూస్ ఉంటాయి నాకు, ఇవన్నీ అప్డేట్స్ వద్దు అనుకున్న వాళ్ళైతే ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. ఎందుకంటే నేను రోజు చాలా అంటే చాలా మెసేజ్లు పెడుతున్నాను, మీకు నోటిఫికేషన్స్ ఇవన్నీ మాకు వద్దు అనుకున్న వాళ్ళు. ఇప్పుడు యానిమల్ ప్రింట్స్ ఎంత ట్రెండో చెప్పాల్సిన అవసరం లేదు, కానీ 2200 ఫ్రీ షిప్పింగ్, మంచి బెనారసి పట్టు శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి మీకు మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి, ఎందుకంటే మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోతుంది. Pure soft Russian silk saree అండి. మంచి పిచ్వాయి వేవింగ్ వస్తుంది, రిచ్ జరీ పళ్ళు వస్తుంది విత్ టజల్స్. అలాగే బార్డర్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి 1699 ఫ్రీ షిప్పింగ్ అనమాట. చాలా అంటే చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇవన్నీ original pics and original videos అనమాట. సేమ్ మీకు ఇలానే వస్తుంది, మీరు డౌట్ పోవాల్సిన అవసరం లేదు. చాలామంది మేము ఇన్స్టాగ్రామ్లో ఆర్డర్ చేసాము బట్ మాకు శారీ రాలేదంటారు. మీకు అట్లా ఏమి ఉండదని కంపల్సరీ ప్రొడక్ట్ రీచ్ అవుతుంది. అండ్ ప్లీజ్ మీరు కాల్స్ అటెండ్ చేయాలి, ఎందుకంటే ఈ మధ్య నాకు చాలా ఏమవుతుందంటే మీరు కాల్ టైంకి లిఫ్ట్ చేయకపోవడం వల్ల వాళ్ళు 2 to 3 days వాళ్ళు చూస్తారండి. చూసి మళ్ళీ మీరు లిఫ్ట్ చేయకపోయేసరికి పార్సల్ రిటర్న్ వచ్చేస్తుంది. మళ్ళీ మీ షిప్పింగ్ చార్జెస్ పెట్టుకొని మళ్ళీ మీకు పంపాల్సి వస్తుంది అనమాట. మాకు డబల్ బర్డెన్ అవుతుంది. అట్లా మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము, మళ్ళీ మీ దగ్గర మేము మనీ అడగలేము కదా. సో మేమే షిప్పింగ్ చార్జెస్ పెట్టుకొని మళ్ళీ పంపాల్సి వస్తుంది అనమాట. దానివల్ల మాకు ప్రాఫిట్ కన్నా ఎక్కువ లాసే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి మంచి విస్కాస్ రష్యన్ డోలా సిల్క్ అనమాట. 1999 ఫ్రీ షిప్పింగ్, జాక్వర్డ్ బార్డర్ వస్తుంది. అలాగే శారీ మొత్తం మీకు సీక్వెన్స్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ జాక్వర్డ్ బ్లౌజ్ వస్తుంది అండ్ పైపింగ్ కూడా వస్తుంది మీకు శారీకి. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో. 1999 ఫ్రీ షిప్పింగ్ అనమాట. మాకు లేస్ వద్దు, సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి ఇదనమాట. ఇవి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతాయండి. చాలా మంచి అంటే మంచి క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. మీకు క్వాలిటీ విషయం డౌట్ పడాల్సిన అవసరం లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఇది వచ్చేసి మంచి ప్రీమియం మూంగా సాఫ్ట్ silk saree అండి. ఆల్ ఓవర్ బాగుంది, వేవింగ్ వస్తుంది బాడీ మొత్తము. అలాగే మీకు వేవింగ్ బూటీస్ వస్తాయి బాడీలో అండ్ సమోసా లేస్ వస్తుంది మీకు బార్డర్కి. మంచి వేవింగ్ పళ్ళు వస్తుందండి. ఇది pairs with designer work, designer weaving blouse అనమాట. మీకు సేమ్ పిక్స్లో చూపించినట్టే వస్తుంది. ఇవన్నీ ఒరిజినల్ వీడియోస్ అండి. ఇది వచ్చేసి soft silky and flowing saree అనమాట. ఇట్లా కట్టుకోవడం కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మనకు బాడీ హగ్గింగ్ sarees ఉంటాయి కదా అట్లా అనమాట. సో మీకు కంపల్సరీ ప్రొడక్ట్ వస్తుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, చూస్తే మీకే అర్థమైపోతుంది. మనకి 900+ హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు. కంపల్సరీ మీకు ప్రొడక్ట్ వస్తుందండి. రివ్యూస్ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాను. కిడ్స్ కలెక్షన్ కూడా నేను సపరేట్ హైలైట్స్ పెట్టి కూడా అప్లోడ్ చేశాను. ఒకసారి చెక్ చేస్తే మీకే అర్థమైపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఇది వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ప్యూర్ క్రేప్ ఖాదీ silk saree అండి. మంచి జెరీ వేవింగ్ పళ్ళు వస్తుంది. అలాగే టాజల్స్ వస్తాయి, వేవింగ్ బార్డర్ వస్తుంది, మీనాకారి వేవింగ్ వస్తుంది శారీ మొత్తము. చూడండి ఎంత బాగుందో అసలు. యాక్చువల్గా బెనారసీ sarees అయితే అసలు అవుట్ ఆఫ్ ట్రెండ్ అవ్వవండి. ఏ ఏజ్ గ్రూప్కైనా చాలా అంటే చాలా బాగుంటాయి. ప్రీమియం క్వాలిటీ, మంచి సిల్కీ ఏమంటారు సాఫ్ట్గా ఉంటాయన్నమాట ఇవన్నీ. చూడండి ఎంత బాగున్నాయి sarees అయితే. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో మీకు ఏది నచ్చినా కూడా నాకు వెంటనే ఆర్డర్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి 1799 ఫ్రీ షిప్పింగ్ అనమాట. చాలా తక్కువ ప్రైస్. మీకు షాప్లలో చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుంది. మేము మంచి హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నాం అనమాట. ఎందుకంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి వస్తుంది కాబట్టి మీకు హోల్సేల్ ప్రైస్కి వస్తుంది. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. పర్పుల్ కలర్ అయితే చాలా మెంబర్స్ అడుగుతున్నారండి. పర్పుల్ కలర్స్ అయితే తొందర తొందర అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయి. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యండి. అయితే మీకు అందులో అన్ని రకాల కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. జ్యువెలరీ కూడా ఉంటుందండి. sarees, డ్రెస్సెస్ అనగా జ్యువెలరీ కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి పేజ్ చూస్తే మీకే అర్థమైపోతుంది. అండ్ ఇందులో మీకు ఏది నచ్చినా కూడా నాకు వాట్సాప్లో ఆర్ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టండి. ఇది వచ్చేసి 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత మంచి లేస్ వచ్చింది చూసారా అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఆల్రెడీ స్టాక్ అవుట్ అయ్యి మళ్ళీ రీస్టాక్ అయిందండి. ఇందులో చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు ఒరిజినల్ పిక్స్ కూడా యాడ్ చేసాను చూడండి. మహి గారు కట్టుకున్నారు కదా, సేమ్ అదే శారీ అనమాట. 2099 ఫ్రీ షిప్పింగ్. చాలా అంటే చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఆర్డర్ చేయాలనుకున్నట్లయితే వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఇన్స్టాగ్రామ్ పేజ్ స్క్రీన్ షాట్ కూడా పెడుతున్నాను, అక్కడికి వెళ్ళి ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. వచ్చేసి మంచి క్రేప్ silk saree, meenakari weaving వస్తుంది. ఇందులో ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. స్టాక్ అవుట్ అయ్యి మళ్ళీ రీస్టాక్ అయ్యాయి అనమాట. కట్ వర్క్ lace sarees బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు ఈ పర్ఫెక్ట్ ఆప్షన్ అండి. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎందుకంటే మీ బడ్జెట్లో వస్తుంది అనమాట. 1699 cut work lace sarees మొత్తము ఈ రెండు. చూడండి ఎంత మంచి మంచిగా ఉన్నాయో కలర్స్ అయితే చాలా అంటే చాలా క్యూట్ ఉన్నాయండి. బ్లౌజ్ కూడా మీరు దీన్ని దేనికైనా యూజ్ చేసుకోవచ్చు.
మంచిగా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. డబుల్ బ్లౌజ్ పీస్ వస్తుంది. ట్రెండింగ్ లేస్ బార్డర్ కాన్సెప్ట్ అనమాట ఇది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేయాలనుకున్నట్లయితే వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఇన్స్టాగ్రామ్ పేజ్ స్క్రీన్ షాట్ ఇస్తున్నాను కదా, అక్కడికి వెళ్ళి ఆర్డర్ చేసుకోవచ్చు. Please don't ask time pass questions అండి. ఓన్లీ ఒరిజినల్గా ఆర్డర్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బెనారసి పట్టు శారీ అండి. 3200 శారీ స్టిచ్డ్ బ్లౌజ్ వస్తున్నా. మీకు బయట స్టిచ్డ్ బ్లౌజెస్ చాలా ఎక్కువ తీసుకుంటారండి, మేము స్టిచ్ చేసి కూడా ఇంత తక్కువకి ఇస్తున్నామంటే ఆలోచించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది కూడా మీకు శారీ విత్ స్టిచ్ బ్లౌజ్ వస్తుంది 2200కి. ఇది వచ్చేసి మంచి కోర ఆర్గంజా శారీ అండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేయాలన్నట్లయితే వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, చెక్ చేయండి ఒకసారి. ఇది వచ్చేసి designer saree అనమాట. మీకు 3099కి ఇంత మంచి designer saree వస్తుందని బయట మినిమం 5000 ఉంటుందండి. మీరే చూసుకోండి ఎంత బాగుందో అసలు శారీ అయితే. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అనమాట. ప్యూర్ స్పేస్ silk saree అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. 1299 రూపీస్కే ఎంత మంచి కలర్ ఆప్షన్స్. జరీ టిష్యూ శారీ అనమాట. మీకు మొత్తం జరీ టిష్యూ శారీ పైన ఎంబ్రాయిడరీ కోడింగ్ వర్క్ వస్తుంది బార్డర్కి, అలాగే వర్క్ బ్లౌజ్ వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేను ఒరిజినల్ పిక్ కూడా యాడ్ చేస్తున్నాను, చూడండి ఎలా వస్తుంది అనేది. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచిగా ఉంటాయి, ఎవరు మిస్ చేసుకుంటారు చెప్పండి. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి సాఫ్ట్ సిల్క్ అనమాట. పటోలా ప్రింట్ వస్తుంది ఆల్ ఓవర్ the sari. అలాగే మీకు rich and elegant patola print పళ్ళు వస్తుంది, వేవింగ్ బార్డర్ వస్తుంది రెండు సైడ్లు. అలాగే scalloped embroidery sequence work border వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఫిస్కా జార్జెట్ శారీ అండ్ 1499 రూపీకి శారీ విత్ స్టిచ్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ మీరు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇదండి మంచి క్రష్ టిష్యూ silk saree అనమాట. క్రష్ sarees ఎంత ట్రెండింగ్లో ఉన్నాయో చెప్పాల్సిన పని లేదు. నేను క్రష్ sarees చాలా అప్లోడ్ చేశాను బెనారస్ శారీస్లలో. ఒకసారి మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కావాలంటే నేను క్రష్ sarees చాలా అప్లోడ్ చేశాను. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి, మీకే అర్థమైపోతుంది. ఇవన్నీ original products and original videos అండి. క్రష్ sarees మొత్తం మీకు బెనారస్ నుంచి వస్తాయి, డైరెక్ట్ వారణాసి వేవర్స్ నుంచి వస్తాయన్నమాట. ఇవి మాత్రం మీకు మేకింగ్ టైం 2 డేస్ పడుతుంది అనమాట. ఆర్డర్ ఇచ్చినాక వాళ్ళు క్రషింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. సో మేకింగ్ టైం 2 డేస్ పడుతుంది, డెలివరీ టైం 7 వర్కింగ్ డేస్ పడుతుంది. సో మినిమం 10 డేస్ పడుతుంది అనమాట అకార్డింగ్ టు that order అండి. మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి అసలు. మీకు శారీ మొత్తం మంచి బూటీస్ వచ్చి అలాగే కింద బార్డర్ వచ్చి అలాగే క్రష్ కూడా వస్తుంది. క్రష్ వల్ల షైన్ అవుతుంటుంది. మీకు సన్లైట్ ఉంటే ఒకలాగా, సన్లైట్ లేకపోతే ఒకలాగా మంచి షైన్ అవుతుంటుంది. ఇది వచ్చి ఫామ్ silk sarees అండి. ఈ పెట్టుపోతలకైనా దేనికైనా చాలా బాగుంటాయి. పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా ఎవరికైనా మంచి సెట్ అవుతాయి. మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇవన్నీ original videos and original pics. Warm silk sarees అంటే చాలా లైట్ వెయిట్ ఉంటాయి, కట్టుకోవడం కూడా చాలా ఈజీ అండ్ కంఫర్టబుల్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో అసలు కలర్ కాంబినేషన్స్ అయితే మిస్ అవ్వకుండా తీసుకోండి, చెప్తున్నాను కదా. మంచి మీకు ప్రీమియం క్వాలిటీ డైరెక్ట్ వేవర్స్ దగ్గర నుంచి వస్తాయి కాబట్టి మీకు ఎంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. లేకపోతే బయట షాప్స్లో చాలా అంటే చాలా ఎక్కువ ప్రైస్ ఉంటాయన్నమాట. సో మిస్ చేసుకోకుండా తీసేసుకోండి.
అలాగే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది వచ్చేసి సెమీ కటాన్ silk sarees అండి. ఇవి కూడా చాలా బాగుంటాయి కట్టుకున్నట్లయితే. బనారస్ sarees అసలు అవుట్ ఆఫ్ ట్రెండ్ కానే కావండి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా చాలా బాగుంటాయి. మంచి క్లాసీ లుక్ ఉంటుంది, రిచ్ లుక్ ఉంటుంది అనమాట. తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ. అసలు చూడండి ఎంత బాగున్నాయి. ఇది వచ్చేసి జిమ్మిచూ శారీ అనమాట. దీనికి మంచి వర్క్ బ్లౌజ్ వస్తుంది.